అనుకుంటాం. అందుకని మీరు చెప్పినట్టు డెఫినెట్గా డెఫినెట్గా వాళ్ళు కోరుకునేది అది, ఆయన బతికుండకూడదు, ఆయన బతికుంటే మనం సర్వైవ్ కాలేం. ఇప్పుడు ఆరు నెలల్లో అనేక రీఫార్మ్స్, ఈరోజు పెట్టుబడులు ఒక్క ఒక్క ఈరోజు
ఇప్పుడు ఏడు ఏడు కొండలు ఏడు కొండలు తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు ఎందుకయ్యా, రెండు కొండలు చాలవా అని అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు మీరు కూడా ఉన్నారు అప్పుడు అసెంబ్లీలో. అంటే చంద్రబాబు నాయుడు గారు దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బతకరు అని, బతికి బట్టగట్టలేరు అన్న అన్న మాటకి ఎంత యాగీ చేశారండి అప్పుడు.
అవును,
దేవుడితో పెట్టుకుంటే అన్నాడు ఆయన. సరే, అన్ఫార్చునేట్గా రాజశేఖర్ గారు చనిపోయారు యాక్సిడెంట్లో, అది వేరే విషయం అనుకోండి. దానికి ఎంత యాగీ చేశారు. అట్లాంటిది వీళ్ళు పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, వీళ్ళంతా బతికుంటే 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 అనే పదాలని ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు మీరుగా, మీ పార్టీ కానీ, మీ ప్రభుత్వం కానీ, పోలీస్ కానీ, ఫర్ that matter?
నేను ఒక మాట నేను ఒక మాట ఎయిటీన్లో విజయసాయిరెడ్డి విశాఖపట్నంలోనో ఎక్కడి నుంచో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారి పెరట్లో, చంద్రబాబు నాయుడు గారి దొడ్లో పింక్ డైమండ్ ఉంది, పింక్ డైమండ్ వేల కోట్ల రూపాయలు తిరుమల వెంకటేశ్వరుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి డైమండ్ కొట్టేసావు అని కూసావు.
అవును,
సరే, అక్కడ కూడా ఆ రోజు నేనేమన్నానంటే ఒక ఐజీ are ఒక ఎస్పీ పోయి రా కారు ఎక్కించుకొని నేరుగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తీసుకోపోయి ఎక్కడుందో పింక్ డైమండ్, దొడ్లో ఉందా పెరట్లో ఉందో తవ్వితి, లేకపోతే బొక్కలోకి పోయి బొక్కలో తోసి ఉండాలా. ఒక చీఫ్ మినిస్టర్ మీద ఒక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పింక్ డైమండ్ నువ్వు కొట్టేసావు, నీ ఇంట్లో ఉంది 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 అని మాట్లాడితే అప్పుడు కూడా మా బలహీనతే, అప్పుడు కూడా మా బలహీనతే. అంటే బాబు గారికి ఆ రెవెంజ్, ఆ కక్ష సాధింపు అవి లేవు, లేకపోవటమే మాకు నష్టం జరుగుతుంది. నేను ఇప్పుడే ఉంటాను, సరే ఇప్పుడు వచ్చాము, ఇప్పుడు ఈ కార్ నిన్న ఆ మాట మాట్లాడిన తర్వాత ఒక చీఫ్ మినిస్టర్ని ఏం చేస్తుంది పోలీస్ వ్యవస్థ? అంటే ఒక చీఫ్ మినిస్టర్ బతకకూడదని ఒక ఎంపీ మాట్లాడుతుంటే అవతల పార్టీ ప్రతిపక్ష నాయకుడు కొరవాళ్ళు బతకాలని కోరుకుంటారా వీళ్ళు? మా పోటోళ్ళ సంగతి ఏంది? ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియాలో వల్గర్ లాంగ్వేజ్, ఘోరమైన భాష, తల్లి చెల్లి మొత్తం అందరినీ, బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే ఎత్తి లోపలేసినప్పుడు విజయసాయిరెడ్డి కన్నా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా?
చాలా దారుణం అండి.
ఆయన ఆయన మాట్లాడితే ఏమైనా చెల్ల. ఒక ముఖ్యమంత్రి బతికుండకూడదు అని కోరుకున్న అది డైరెక్ట్గా మాట్లాడితే ఆయనకి ఏమైనా స్పెషల్ యాక్ట్స్ ఉన్నాయా, చట్టాలు ఉన్నాయా?
నేనేమంటాను, ఈరోజు ఒక ముఖ్యమంత్రిని గురించి అంత దుర్మార్గంగా నీచంగా మాట్లాడితే నువ్వు యాక్షన్ తీసుకోకపోతే కొరవాళ్ళు ఇంకేమైనా మాట్లాడతారు. Where is the end? నేను ఇప్పుడు ఏమంటాను, అది ప్లస్ పింక్ డైమండ్. మొన్న ఒక జడ్జి కామెంట్ చేశారు, తప్పు చేస్తే ఎప్పుడో చేసింది ఇప్పుడు అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ ముప్పై సంవత్సరాల క్రితం తప్పు చేసి ఉన్నా, అన్యాయం చేసి ఉన్నా, అక్రమాలు చేసి ఉన్నా ఇప్పుడైనా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకునే హక్కు ఉంది అని చెప్పేసి చెప్పారు. ఈరోజు పింక్ డైమండ్ గురించి ఏమి రమ్మనండి పింక్ డైమండ్ when వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయసాయిని నేను అడుగుతుండా, నువ్వేం మనిషివయ్యా నువ్వు? నీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు వెంటనే ఎయిటీన్లో నువ్వు మాట్లాడావు, నైన్టీన్లో మీ గవర్నమెంట్ వచ్చింది, ట్వంటీ ఫోర్ వరకు ఉండేవు. ఏమైంది పింక్ డైమండ్ గురించి? నీ సొల్లు వాగుడు, నీ సొల్లు వాగుడు. ఇప్పుడైనా సరే నేనేమంటాను, పింక్ డైమండ్ మీద ఒక ముఖ్యమంత్రి, ఒక స్వామి, ఒక దేవుడి భగవంతుడి డైమండ్ దొంగతనం చేశాడు అని పచ్చి ఆరోపణ చేసినప్పుడు ఇప్పుడైనా బొక్కలో ఇవ్వండి ఆయన. అది ప్లస్ ఇది నిన్న మాట్లాడింది.
అదే ఇప్పుడు కాదు సార్, సార్ చంద్రమోహన్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు విత్ డ్యూ రెస్పెక్ట్స్ నా అబ్జెక్షన్ కూడా అక్కడే. మీరు అడుగుతున్నారు ఇప్పుడైనా బొక్కలేయబడలేదా, లేకపోతే ఎందుకు ఆయన బయట తిరుగుతున్నాడు, పోలీసులు ఏం చేస్తే మీరు అడుగుతున్నారు. యాజ్ అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, సీనియర్ మోస్ట్ లీడర్ మీరు, కానీ ఎందుకు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ, ఇంకోటి కూడా చెప్పాలి నేను మీకు.